ఈ వీడియోలో మనం ఇప్పుడు వాటర్ హీటర్ రిపేరింగ్ గురించి తెలుసుకుంటాం. చూడండి, ఈ water heater 1000 watts water heater heat కావట్లేదు, నో రెస్పాన్స్. ప్లగ్లో పెట్టి చూసినా కానీ హీట్ కావట్లేదు. 1 kV లేదా 1000 వాట్స్ వాటర్ హీటర్ ఇది, అది హీట్ కావట్లేదు. ఫ్రెండ్స్, ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. చూడండి ఫ్రెండ్స్, లోపల ఎంత చిలుము పట్టిందో, మొత్తం కార్బన్ వచ్చేసింది. ఒక వైర్ కూడా రిమూవ్ అయి ఉన్నది. చూద్దాం, ఇంకా ఓపెన్ చేద్దాం. చూడండి, ఆ హీటర్ క్లిప్, ఫిట్టింగ్ క్లిప్ ఎంత జంగు వచ్చిందో. రెడ్ వైరు కటింగ్ అయి ఉన్నది. అక్కడ ఉన్నటువంటి yellow wire ground wire and next wire white ఉంది, అది neutral. Red wire phase, yellow wire ground అయి ఉంటుంది. ఇక్కడ నట్లు ఓపెన్ చేసినప్పుడు, నట్స్ ఓపెనింగ్ చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి జంగును కంపల్సరీ క్లీన్ చేయాలి. మళ్ళీ అదే కార్బన్ తోటి సెట్ చేయకూడదు. చూడండి ఎంత కార్బన్ వచ్చిందో.
అది క్లీన్ చేయాలంటే కొంచెం ఒక డ్రాప్ ఆయిల్ లేదా వాటర్ డ్రాప్ కూడా వేయచ్చు. అలా వేసి ఒక క్లాత్ తీసుకొని క్లీన్ చేస్తే డస్ట్ వెళ్ళిపోతుంది. చాలామంది వాటర్ హీటర్స్ చెడిపోతే పడేస్తుంటారు. వాటిని ఈ వీడియో చూసి ఇలా ఓపెన్ చేసుకొని సెట్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ మెథడ్. తెలిసిన వాళ్ళకైతే సింపుల్ అనిపిస్తుంది, తెలియని వాళ్ళు తెలుసుకుంటే తెలుస్తుంది. ఇది ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రమే గమనించాలి ప్రతి ఒక్కళ్ళు. నేను చేసే ప్రతి వీడియో ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రమే, అంతేకాని నా వీడియోల నుంచి ఎడ్యుకేట్ కమ్మని కోరుకుంటున్నాను తప్ప ప్రయత్నం చేయమని ఎవరిని కోరుకోవట్లేదు. టెక్నిక్స్ నేర్చుకోండి. నా వీడియోనే కాదు, ఇటువంటి వీడియోస్ చాలా ఉంటాయి. మీ మీ ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్ వస్తువులను సెట్ చేసుకోండి. ఆ బ్లాక్ వైర్ రెడ్ వైర్ని సమానంగా అలా కట్ చేసుకొని సమాంతరంగా కట్ చేయాలి. పొడుగు పొట్టిగా కట్ చేస్తే సెట్ కావు. చాలా జాగ్రత్తగా మెల్ట్ చేయాలండి. అక్కడ మెల్ట్ చేయడం కూడా లూజ్ కాంటాక్ట్ మెల్ట్ చేస్తే త్వరగా మళ్ళీ ఆ వైర్ ఊడే ప్రమాద అవకాశం ఉంటుంది. అలా కాకుండా జాగ్రత్తగా మెల్ట్ చేయాలి, ఫిక్స్ అయ్యేలా. కొంచెం ఓపికతో చేస్తే చాలా సింపుల్గా చేస్తుంది. చెక్ చేద్దాం ఇప్పుడు సిరీస్ తోటి. చూడండి, స్పార్కింగ్ వస్తుంది. స్పార్కింగ్ వస్తుంది అంటే వాటర్ హీటర్ కంటిన్యూటీ ఉన్నట్లు. ఇప్పుడు ఒక వైర్ బాడీకి పెడదాం. బాడీకి స్పార్కింగ్ రావట్లేదు అంటే బాడీ షాక్ లేదు. సప్లై దగ్గర స్పార్కింగ్ వస్తుందంటే ఓకే ఉంది. బాడీ దగ్గర స్పార్కింగ్ లేదు అంటే షాక్ రాదు, షాక్ ఓపెన్ కాలేదు అంటే ఎర్త్ లీకేజ్ కాలేదు. వైర్కి కూడా 3 పిన్ టాప్కి కూడా సప్లై స్పార్కింగ్ వస్తుందంటే వైర్ కూడా ఓకే, అంటే మెయిన్స్ కార్డు కూడా ఇక్కడ ఓకే ఉన్నదనుకోవాలి.
చూడండి ఇప్పుడు ఎంత నీట్గా ఉందో. ఇంకా నీట్గా చేయొచ్చండి. ఇంకా కొంచెం ఓపికతోటి ఉంటే ఎవరికి వాళ్ళు చాలా నీట్గా తయారు చేసుకోవచ్చు. అలా సెట్ చేసుకొని జాగ్రత్తగా ఫిట్టింగ్ చేసుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. ఇలా చాలా జాగ్రత్తగా సెట్ చేసుకోవాలండి. ఇప్పుడు చూద్దాం. చూడండి, ఇక్కడ వాటరు లెవెల్ అక్కడ ఎక్కడికైతే కటింగు మరక కనపడుతుందో వాటర్ అక్కడికే పోసుకోవాలి. చాలామంది పైదానంగా పోస్తారు. చూడండి, ఇప్పుడు పవర్ ఇద్దాం. డైరెక్ట్ పవర్ ఇచ్చేటప్పుడు 1 సెకండ్ మాత్రమే పవర్ ఇవ్వాలి, ఎక్కువసేపు పవర్ ఇవ్వకూడదు. చూడండి, 1 2 3 3 టైమ్స్ అలా ఇచ్చి ప్లగ్ రిమూవ్ చేసి దాని మీద చేయి పెడితే హీట్ కనపడుతుంది, అర్థమవుతుంది మనకి హీట్ అయిందండి. Thank you అండి ఇంతసేపు వీడియో చూసినందుకు. Thank you.